హాయ్ అండి, ఈరోజు మనము డ్రై ఫ్రూట్స్ మిశ్రమం వేసుకుని కమ్మని పెరుగుతో హెల్తీగా మజ్జిగ చారు ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాము. ముందుగా కొన్ని డ్రై ఫ్రూట్స్ తీసుకున్నానండి. బాదం పప్పులు, పిస్తా పప్పులు, జీడిపప్పులు ఇలా ముందు రోజు రాత్రి నానబెట్టుకున్నాను. కొన్ని పచ్చి కొబ్బరి ముక్కలు కూడా తీసుకున్నాను. ఇప్పుడు పోపు కోసమని అల్లం, వెల్లుల్లి, పచ్చిమిరపకాయ చీరుకులు, ఎండుమిరపకాయలు ఇలా రెడీ చేసుకుందాము. ఒక మీడియం సైజ్ ఆనియన్ ఇలా ముక్కలు కట్ చేసుకుందాము. కట్ చేసుకుని పెట్టుకుందాము. ఇలా మిక్సీ జార్లో మనము పిస్తా పప్పులు, బాదం పప్పులు, జీడిపప్పులు కచ్చాపచ్చగా పేస్ట్ చేసుకుని కొబ్బరి ముక్కలు కూడా పేస్ట్ చేసుకుని పెట్టుకుందాము. ఇవి మజ్జిగ చారు తిన్నప్పుడు మధ్య మధ్యలో తగులుతూ తింటుంటే చాలా బాగుంటుందండి. మజ్జిగ చారు తినని వాళ్ళకి, పెద్దవాళ్ళకి ఇలాగ మజ్జిగ చారు చేసి పెడితే హెల్తీగా ఉంటుంది. మనకు కావలసిన పోషకాలన్నీ అందుతాయండి. ముందుగా దీనికి ఇలా కావలసిన పదార్థాలన్నీ ఇలా రెడీ చేసుకుందాము. ఇప్పుడు ఇలాగా గిన్నె పెట్టుకొని పోపు కోసమని ఇలాగ ఆయిల్ వేసుకుని ఇందులో ఆవాలు, పించ్ ఆఫ్ మెంతులు, జీలకర్ర వేసుకుందాము. మినపప్పు కూడా వేసుకుని దోరగా వేయించుకున్న తర్వాత ఇందులో మనం ఇప్పుడు పచ్చిమిరపకాయ చీరుకులు, అల్లము, దంచుకున్న అల్లం వెల్లుల్లి కూడా వేసుకుని వేయించుకుని కరివేపాకు, ఎండుమిరపకాయలు కూడా వేసుకుని వేయించుకుందాము. అయితే పెరుగు తినడం, రోజు పెరుగు తీసుకుంటానంటే ఎన్నెన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయంటండి. పెరుగులో ప్రోటీన్స్, కాల్షియం, విటమిన్లు, మినరల్స్ ఇలా శరీరానికి అవసరమైన పోషకాలు ఎన్నో ఉన్నాయంట. ఇవన్నీ కూడా ఎముకలకు చాలా మంచిదంటండి. దంతాలకు కూడా చాలా మంచిదట. అదేవిధంగా ఇమ్యూనిటీ పెంచడంలో పెరుగు చాలా మంచిదట. పెరుగులో ప్రోటీన్లు, విటమిన్లు, మినరల్స్ ఇమ్యూనిటీని బలంగా చేస్తాయంటండి. ఇప్పుడు ఎండుమిరగాయలు, కరివేపాకు వేగిన తర్వాత మనం మిక్సీ పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ మిశ్రమాన్ని కూడా వేసుకుని ఒక 2 మినిట్స్ వేయించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు 2 మినిట్స్ ఇది వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనము అర స్పూను పసుపు కూడా వేసుకుని కలుపుకొని మనము కోసి పెట్టుకున్న ఒక మీడియం సైజ్ ఆనియన్ ముక్కలు కూడా వేసుకుని జస్ట్ ఇవి వేగనక్కర్లేదండి. ఇలా కలుపుకొని ఫైనల్గా కొత్తిమీర వేసుకుని ఇది చల్లారిన తర్వాత మనము ఈ పెరుగు కలుపుకుందాము. ఇలా కమ్మని పెరుగు తీసుకుని విస్కర్తో ఇలా బీట్ చేసుకుందామండి. చిక్కగా పెరుగు వేసుకుంటేనే మజ్జిగ చారు చాలా కమ్మగా రుచిగా ఉంటుంది. మిక్సీ జార్ కడిగిన డ్రై ఫ్రూట్స్ పట్టుకున్న మిక్సీ పట్టుకున్న అది మిక్సీ జార్ కడిగిన కొద్దిగా వాటర్ వేసానండి, అంతే. ఇలా కలుపుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ మన మజ్జిగ చారు రెడీ అయిపోయిందండి. డ్రై ఫ్రూట్స్తో చేసిన మజ్జిగ చారు చాలా కమ్మగా రుచిగా ఉందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.